బేబీ గర్ల్ అయితే ఇది, బేబీ బాయ్ అయితే ఇది. ఎండాకాలం కదా, మా డైపర్స్ అవసరం. సో పెద్ద ప్యాకే
ఎత్తుకోవాలా, ఇట్లా పట్టుకోవాలా సరే?
కప్పుకోవాలి. చూడండి ఎంత క్యూట్గా ఉంది అసలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Siri official 516 YouTube channel. So ఈరోజు మంచి వీడియోతో మీకు ముందరికైతే వచ్చేసాను. అండ్ అందరికీ తెలుసు కదా, షార్ట్ వీడియోలో పెట్టాను ఇంకొక 4 డేస్లో delivery అయితే ఉందనేసి. సో ఏం చేస్తున్నావు బావా? అది బేబీకి, నీకు కాదు.
వస్తుందా అని చూస్తున్నాను.
సో ఇక హాస్పిటల్ bag వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాం. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. నాకు ఇప్పుడు వచ్చేసి 37th week అనమాట. ఏ టైంలో delivery అయ్యేది తెలియదు కదా, సో అందుకని హాస్పిటల్ bag ప్యాకింగ్ చేస్తూ మీతో షేర్ చేసుకుందామని వీడియో ముందుకైతే వచ్చేసాను. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్ బేబీ చూపిద్దామా, నాయి చూపిద్దామా?
బేబీ చూపిద్దాం.
ఇంపార్టెంట్ బేబీ కదా, ఫస్ట్ బేబీ అయితే చూసిద్దాం.
ఫస్ట్ ఇది వేద్దామని ఫిక్స్ అయినాం, ఇది వేద్దాం అనుకున్నాం కదా సరే.
అంటే ఫస్ట్ మెయిన్ అయితే బేబీకి జుబ్బాలన్నమాట. సో పుట్టగానే వేయడానికి అన్నట్టు పాతవి ఇవి. సో ఇది ధృతి పాపదనమాట. సో ఫస్ట్ పుట్టగానే ధృతి పాపకి ఇదే వేసాము. సో ఇప్పుడు కూడా ఇదే వేయాలన్నట్టు అండ్ ఫస్ట్ నుంచి దాచి పెట్టేసాం. సో ఇప్పుడు ఇది తీసి మంచిగా డెటాల్లో వాష్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. బేబీ గర్ల్ అయితే ఇది, బేబీ బాయ్ అయితే ఇది అన్నట్టు తీసుకున్నాం అనమాట.
ఫిక్స్ అయ్యాము.
ఇవైతే పాతయే అనమాట, కొత్త అయితే అసలు ఒక్కటి కూడా తీసుకోలేదు.
కొత్త 2 3 4 5 ఉన్నాయి.
అన్నీ వాష్ చేసేసి తీసుకున్నాం అనమాట. సో ఇది పాప పిక్చర్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇట్లా సెట్స్ అయితే తీసుకున్నాం కాంబోలో. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, బాగా వర్షాలు కూడా పడుతున్నాయి. ఇక్కడ డైపర్ వేసేసి క్లిప్ పెట్టేసామంటే అండ్ ఫుల్ హ్యాండ్స్ అయితే ఉంది.
నాకు బాగుంది కదా,
నీకు కాదు బాబు బేబీకి, నీకు కాదు బాబు బేబీకి. సో ఇట్లా తీసుకున్నాం అనమాట.
ఇది చాలా పెద్దగా అవుతుంది ధృతికి.
ఇది ధృతి పాపదే. సో ఇక పొట్టలో నుంచి రాగానే వెచ్చగా ఉండాలనేసి సెట్ అయితే వేస్తాం, లేదంటే లేదు.
ధృతి 5 months అప్పుడు.
ఇంకా 2 ఉన్నాయి, మీకు చూపించడానికి అన్నట్టు ఒక్కటైతే పట్టుకున్నాం అనమాట. లంగోటీస్ అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ బేబీస్కి అయితే లంగోటీస్ అండ్ జుబ్బాలు కదా, పుట్టగానే మనకు అవసరమయ్యేటివి అవే. సో ఇవి ఈ cotton sari and cotton nighty some ఉంటాయి కదా కాటన్ క్లాత్స్, ఇలా నేనే ప్రిపేర్ చేశాను అనమాట. సో ఇలా వేసేసి ఫోల్డింగ్ చేసేసి ఇలా కట్టేసామంటే ఇలా రెడీ అయిపోతుంది.
ఇది కట్టినప్పుడు బాగుంటుంది కదా సరే.
అంటే చిన్నప్పుడు చెడ్డీలు వేయడానికి రాదని చెప్పి ఇవి చేస్తారు కదా.
ఎస్, సో ఇవన్నీ ఇలా కాటన్ నైటీస్ అండ్ పాడైపోయిన నైటీస్ ఉంటాయి కదా, సో మనం వేసి ఇంకా ఇప్పుడు డ్రై షీట్స్ అనమాట. ఒక 3 డ్రై షీట్స్ వరకు అయితే పెట్టుకున్నాను పాపయే ఇవి కూడా. అప్పుడు ఇంట్లో పెట్టేసి ఇది మంచిగా వాష్ చేసి ఇవి మళ్ళీ తీసుకున్నాను.
ఇవి
చేశాను అనమాట. వైపర్స్, వెట్ వైపర్స్ అండ్ ఇవి
బేబీ వైపర్స్
బేబీ వాష్రూమ్కి వెళ్ళినా మోషన్ వెళ్తుంది కదా, ఇలా మంచిగా క్లిప్ టైప్లో అయితే. మెయిన్ అంటే ఇంపార్టెంట్ డైపర్స్. ఇప్పుడు వర్షాకాలం కదా, మా డైపర్స్ అవసరం. సో పెద్ద ప్యాకే ఆర్డర్ పెట్టామన్నమాట. MamyPoko pants and
72
72 60 pads వచ్చినాయి.
60
4 to 8 kgs వరకు ఉంటుందన్నమాట. 12 hours వరకు మంచిగా ఉంటుందని పెట్టారు కానీ ఎందుకు రావు?
12 hours రావు సిరి, నింపేస్తారు తొందర పిల్లలు.
అవునా? సో ఇదే నేను ఇంతకుముందు
ఎప్పుడు డైపర్స్ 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 అని చంపుదావు నన్ను అయితే.
బావ నువ్వు లేకున్నా సరే ఇల్లు ఫస్ట్.
ఏమంటే డైపర్స్ కావాలి డైపర్స్ కావాలి, అందుకే చిన్న ప్యాక్ తీసుకుంటే మామూలుగా తొందర అయిపోతాయని చెప్పి పెద్ద ప్యాక్ ఆర్డర్ పెట్టిన. తనే పెట్టింది ఆర్డర్. ఏమంటారు, నేను ఇంత పెద్దది ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కొనడం ఎందుకు, ఒకటేసారి తీసుకుందామని చెప్పింది. ధృతికి
ఇదిగో 599 రూపీస్ పడింది. ఇక బయట అయితే చాలా ప్రైస్ ఉంటుంది. సో ఇది బెస్ట్ బేబీ టవల్. ఇది ధృతి పాపది మంకీ క్యాప్ అయితే వచ్చేసింది అనమాట.
ఇట్లా ఎత్తుకోవాలా ఇట్లా పట్టుకోవాలా శ్రీ?
కప్పుకోవాలి బావా, ఇట్లా హెడ్కి పెట్టేసి ఇట్లా ఇట్లా కప్పుకోవడానికి మంకీ టవల్ అనమాట.
కప్పుకొని పోవాలా? స్నానం
సాక్స్ అండ్ మెటెన్స్ ఫస్ట్ జుబ్బాలు చూపించాం కదా, దానిపై సెట్ ధృతి పాపవే. అండ్ పుట్టగానే ఈ కుల్ల అండ్ ఈ సాక్స్ మెటెన్ ఇవి కట్టేసినాం అనమాట. ఇవి ఎంత జాగ్రత్తగా దాపెట్టింది బావ అసలు మా అమ్మ. అసలు మన చూడగానే షాక్ అనమాట. సో ఇవి తీసుకొచ్చేసాము. ఈ పాపకి ఏది ఉందో ఆ బేబీకి అది ఉండాలనేసి, ఎందుకంటే ఫోటో ఫ్రేమ్ చేయించుకోవాలి పుట్టిన ఫోటో అనేసి మా గోల్. సో ఇది బేబీ అని క్యూట్గా అనిపించింది.
ఇది కొత్త.
ఇది ఎందుకో క్యాప్. సో ఇది పిలో సాక్స్ మెటెన్స్ రెండు వచ్చేసాయి, 2 పేర్స్, అదొకటి 3 పేర్స్ అయితే ఇవి వచ్చాయి.
ఓకే, ఇందులో రాలేదు సాక్స్లు.
ఇది
ఖర్చేపు ఏమంటారు పెదాలు.
ఎస్ బేబీకి సరే న్యూ బోర్న్ బేబీస్కి వేరే కర్చిప్స్ వాడకండి. ఇలా రెడ్ కర్చిప్ యూజ్ చేశారనుకో పెదాలు ఇలా రబ్ చేసినప్పుడు అండ్ రెడ్ కలర్లో ఉంటాయి. బ్లాక్ అట్లా వేరే కలర్స్ అయితే ఏ కలర్తో తుడిస్తే అదే కలర్ అవుతాయంట లిప్స్.
ఫీడింగ్ బాటిల్ అయితే ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాము. బ్రష్ బాటిల్ వచ్చింది, దీనికి నెప్పలు కూడా వచ్చింది. నెప్పలు కూడా చాలా బాగుంది. ఇంకా వాష్ చేసుకోవడానికి బ్రష్ కూడా వచ్చింది.
ఇలా వాష్ చేసుకోవడానికి బ్రష్ పౌడర్ వేసి వేడి వాటర్ వేస్తాం కదా, ప్లాస్టిక్ వాడడం అంత బెస్ట్ కాదనేసి ఇలా స్టీల్ అయితే ఆర్డర్ పెట్టాం. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా
బేబీ క్యారియర్ చూడండి ఎంత క్యూట్ గా ఉంది అసలు. దానిలా ఉంది. సో కవర్ కూడా పోలే అనమాట. అవుట్ సైడ్ వెళ్ళినప్పుడే యూజ్ చేయాలి, ఎక్కువ కూడా యూజ్ చేయొద్దు, ఎందుకంటే అంత బాగుండదంట. ఇది డాక్టర్స్ సజెషన్ చేశారు. సో ఇట్లా ఎత్తుకుంటాం అనమాట. సో ఎవరికైనా బేబీని ఇవ్వడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది తప్పకుండా క్యారీ చేయాలి. అండ్ ఫస్ట్ బేబీకి ఫీడింగ్ బాటిల్తో కొంతమంది ఫీడింగ్ అయితే ఇవ్వరు, కొంత తాగరు కూడా బేబీస్. అందుకనే ఇది ఇలా ఉగ్గిని అయితే పట్టుకున్నాను అనమాట. దీంతో కూడా తాపుతారు. సో ఎంతకైనా మంచిదనేసి ఇలా ఉగ్గిని అయితే పట్టుకున్నాను.
దీన్ని అప్పట్లో గోకారం అనేవాళ్ళు, గుగ్గిన్నే కాదు గోకారం.
సో ఇది పట్టుకున్నాము బేబీ కోసం. హిమాలయ బేబీ పౌడర్ అనమాట. సో కాటుక పెట్టగానే మెయిన్ ఇంపార్టెంట్ కావాలి కదా, సో హిమాలయ పౌడర్ తీసుకుందాంలే.
కాటిక మర్చిపోయినావు కదా సిరి.
ఇది వచ్చేసి అండ్ ఆయిల్, సో తలకు పెట్టడానికి అన్నట్టు. సో ఇవి ఈ 3 ప్రొడక్ట్స్ బేబీకే. సో బేబీ ప్రొడక్ట్స్ అయితే ఇవి అనమాట. ఇప్పుడు మదర్కి సంబంధించినవి చూసేద్దాం, ఓకేనా. ఏంటంటే ఫీడింగ్ నైటీస్ అనమాట. సో కంఫర్టబుల్గా ఉండాలి. ఫీడింగ్ నైటీస్ అయితే తీసుకున్నాను. ఇలా పొడువుగా జిప్పులు ఉన్నాయైతే తీసుకోండి, అడ్డంగా జిప్పులు ఉన్నాయి అస్సలు తీసుకోవద్దు. సో అడ్డంగా ఉన్నాయి బేబీకి ఇలా ఫీడ్ చేస్తుంటే కుచ్చుకుంటాయి. సో ఇలా అయితే తీసుకున్నాము. ఒక 3 వరకు పెట్టుకున్నాను. హాస్పిటల్లో 3-4 డేస్ అయితే ఉంటాం కదా, సో ఇలా ఒక 3 అయితే పెట్టుకున్నాను. అండ్ హోమ్ కమింగ్ చేస్తాం కదా ఇంటికి వచ్చేటప్పుడు, ఇలా ఒక ఫీడింగ్ టాప్ కుర్తా సెట్ అనమాట.
టాప్ శారీ కట్టుకోవచ్చు కదా సిరి.
ఒక పళ్ళు శారీ అండ్ కంఫర్ట్ ఉంటుంది C-సెక్షన్ అయిన వాళ్ళకు.
ఓకే,
సో ఇది అనమాట ఫీడింగ్ టాప్ అండ్ పలాజో అది పెట్టుకున్నాను అనమాట. సో నా అవుట్ఫిట్ వచ్చేసరికి ఇది నైటీస్
నువ్వేం చేస్తావు సిరి?
యూజ్ అవుతాయి అనమాట అక్కడ కాటన్. సో ఇలా కట్ చేసేసి వాష్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ క్లాత్ బేబీకైనా, సో బేబీకైనా అండ్ మనకైనా అక్కడ కాటన్ క్లాత్స్ అయితే అడుగుతారనమాట.
డెటాల్స్
లేకపోతే ఇబ్బంది పడడం ఎందుకనేసి కాటన్ క్లాత్స్ అయితే పెట్టేసుకున్నాము. ఒక 3 నైటీస్ వరకు కట్ చేసేసి ఓన్లీ క్లాత్సే తీసుకున్నాను ఇలా. సో అండ్ మదర్కైనా బేబీకైనా క్లాత్ అయితే అడుగుతారనమాట. కైనా మనకైనా బేబీకైనా యూజ్ అవుతాయి అనమాట. 2 కాటన్ టవల్స్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇవి అనమాట కాటన్ టవల్స్, చాలా యూజ్ అవుతాయి.
అన్ని కుల్లా మా సిరికి అయితే
సో మఫ్లర్ అనమాట.
బాగుంది అది రితిక్. మక్లరా దీని పేరు కుల్ల కదా.
సో లేదు, సో ఇంపార్టెంట్ మదర్స్కి అయితే మఫ్లర్ అండ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది కూడా ఫస్ట్ బేబీ అప్పటిదే. సో మళ్ళీ ఇప్పుడు పట్టుకున్నాను.
అన్ని కొత్త దానిలాగా ఉన్నాయి ఏంది సిరి యూజ్ చేయలేదా?
సో ఎందుకు చేయలే ఇది అనమాట. అండ్ మనమైతే delivery కాగానే మనకు హాట్ వాటర్ తాగాలి కదా, హాట్ వాటర్ కోసం వాటర్ బాటిల్ కెటిల్ అనమాట. సో ఇందులో హాట్ వాటర్ పోసామంటే ఒక 10 hours వరకైనా హీట్ ఉంటాయి. సో బెనిఫిట్ ఈ వాటర్ బాటిల్ తీసుకుంటే. నాకు ఇది ఫస్ట్లో తీసుకున్నాను, 1400 ఏమో పడింది. సో చాలా బాగుంది.
శారీ ఆమె వీళ్ళ అమ్మమ్మ ఏమంటారు,
అంటే ఎక్కువ రోజులు బ్రతికి ఒక 100 years దగ్గరకు వచ్చేంత వరకు కొడుకులు బిడ్డలు మంచిగా ఉండి, సో వాళ్ళ శారీస్ తీసుకొచ్చి ఫస్ట్ బేబీ పుట్టగానే పడుకోబెడితే మంచి ఆయుష్ ఉంటుందని విన్నాను. సో ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ రెండు కాటన్ శారీస్ తప్పకుండా తీసుకోవాలి, చాలా యూజ్ అవుతాయి. సో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ చూపించాల్సింది నేను లాస్ట్ లో చూపిస్తున్నాను మర్చిపోయి, హాస్పిటల్ రిపోర్ట్స్ అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనకి ఎలా ఉన్నది ఏంటి అనేది. అండ్ ఇలా చెప్పండి.
చాలా మంది అయితే హాస్పిటల్ కి రిపోర్ట్స్ మర్చిపోయి వస్తుంటారు ఫ్రెండ్స్. మీరైతే ఎవ్వరు రిపోర్ట్స్ మర్చిపోకండి. రిపోర్ట్స్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ మంత్ నుంచి 9th month వరకు ఏమున్నది డాక్టర్లు తెలుస్తుంది. మళ్ళీ లేకుండా పోయిరనుకో ఏం చేయాలి డాక్టర్లు, మళ్ళీ ఫస్ట్ కానీ రావాల్సిందే.
సో పీరియడ్ ప్యాంటీస్ అనమాట. ఒక C-సెక్షన్ కదా, ఒక 6 days 7 days అలా మనకు ఇట్లా బెండ్ కావడానికైనా ఫ్యాట్ మార్చుకోవడానికైనా అండ్ ఓపిక ఉండదు. సో ఇలా డిస్పోజబుల్ పీరియడ్ ప్యాంటీస్ అయితే ఆర్డర్ పెట్టాను. ప్యాక్ ఆఫ్ 7 ఏమో వచ్చాయి. సో ప్రైస్ కూడా తక్కువ పడింది. And Amazon, Meesho and Purplle app అన్నిట్లలో అవైలబుల్ ఉంటుంది. నేను తీసుకున్నాను. సో నేను మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్కటి ఆన్లైన్లో తీసుకున్నది లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మనకు కావాల్సిన ఇన్నర్ వేర్స్ తప్పకుండా తీసుకోవాలి.
ఇది మెయిన్ ఫ్రెండ్స్, ఇవైతే మెయిన్. బ్రష్ చేసుకోకుండా ఉండాలి కదా, తినాలి కదా, మిల్క్ తాగాలి కదా, కాఫీ తాగాలి.
సో ఇంకా బ్రష్, కోల్గేట్, వృత్తి ఏడ్చింది ఇప్పుడు.
ఇప్పినా వస్తుంది అది.
And brush and Colgate and మనకు కావాల్సిన అండ్ ఒక దువ్వెన, ఫేర్ అండ్ లవ్లీ అండ్ ఒక స్టిక్కర్ అలాంటివి హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేసుకున్నారంటే సో మనకి ఇక ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం మా జిడ్డు ముఖం వేసుకొని రాకుండా కొంచెం నీట్గా రావచ్చు అనమాట.
okay,
సో అందుకనే క్యారీ చేయాలి, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాను. సో ఇప్పుడైతే మీకు చేస్తున్నాను, అవైతే తప్పకుండా పెట్టుకోండి. అండ్ మనకైతే కాఫీ తాగాలి కదా, సో కాఫీ తాగడానికి ఒక స్పూన్ అండ్ ఒక గ్లాస్ అయితే పట్టుకున్నాను. స్పూన్ గ్లాస్ కాఫీ తప్పకుండా తాగాలి కదా, కాఫీ అండ్ మంచిగా మిల్క్ వస్తుంది. సో అందుకని గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది ఒక బ్యాగ్, ఇందులో వచ్చేసి మొత్తం మదర్కి సంబంధించిన పెట్టేస్తాను అనమాట.
another bag
సో చూసారు కదా, ఇందులో మదర్ సర్దేస్తాను. ఇందులో వచ్చేసి సో బేబీకి సంబంధించిన సర్దేస్తాను. ఇంకా ఈ బేబీ కూడా ఉంది, ఈమె కూడా సర్దుకోవాలి మెయిన్. సో ఈ రెండు బ్యాగులు అయితే క్యారీ చేస్తాను. దీంతో పాటు ఒక హ్యాండ్ బ్యాగ్ అండ్ ఇంకొకటి baby towel, baby towel order పెట్టాను, ఆన్ the వేలో ఉంది.
towel,
సో ఇక అది ఈ రోజు వస్తూ ఈరోజు వస్తుంది అనుకున్నాను, సో ఇంకా రాలేదు.
baby towel, blanket ఇంకా ఉంది, వేలనే ఉంది.
రేపు లాస్ట్ అయితే చార్జర్ తప్పకుండా మర్చిపోకండి.
ఫ్రెండ్స్, అన్ని అయితే పెట్టుకున్నాం అనుకుంటున్నాము. ఏమంటారు, ఏమన్నా మిస్ అయినాయేమో మీరు కామెంట్ పెట్టండి. ఇంట్లో అయితే పవర్ పోయింది. మేమైతే అన్ని సర్దుకున్నాం అనుకుంటున్నాము. ఏమన్నా మిస్ అయినాయేమో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఆల్మోస్ట్ అన్ని సర్దేసినాం అనుకుంటున్నాము. మిస్ అయిన ప్రోడక్ట్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి, నేను పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? అందరికీ యూస్ఫుల్ అవుతుందని వీడియో షేర్ చేసుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి.
లైక్, కామెంట్, షేర్ చేయండి, బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ అందరైతే మా సిరిని.
ఓకేనా?
ఓకేనా? ఓకే, నీదే బేటా.
Okay, bye.
Okay, bye friends. Comment చేయండి, నచ్చిన వాళ్ళు లైక్, సబ్స్క్రైబ్, షేర్.